నల్గొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలో పది కోట్లతో నిర్మించనున్న రోడ్డు జంక్షన్ పనులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్కు వెళ్లే రాష్ట్ర రహదారిపై ఉన్న తిప్పర్తి గ్రామ పరిధిలో రోడ్డు వెడల్పు చేయడంతో పాటు మధ్యలో సర్కిల్ ఏర్పాటు చేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయనున్నట్లు మంత్రి వివరించారు. సర్కిల్ ప్రాంతంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ద్వారా నల్లగొండ జిల్లాలోని అన్ని చెరువులను నింపేందుకు ప్రయత్నిస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఈ ఏడాది రాష్ట్రంలో ఎక్కువ స్థాయిలో వర్షాలు లేకపోయినా ఎగువన కురిసిన వర్షాల వల్ల కృష్ణానదికి భారీగా వరద వచ్చిందని, సాగర్కు వచ్చిన ప్రతి నీటి చుక్క వినియోగించుకునేలా అధికారులు అధికారులకు ఆదేశాలిచ్చామని స్పష్టం చేశారు.
ఆర్అండ్బి శాఖ నిధులకెళ్ళి ఈ సర్కిల్ని అభివృద్ధి చేయడానికి దీని చుట్టుపక్కల ఉండే షాపులు కూడా ఎండకెండి ఓపెన్ బండిలో పేదవాళ్ళు, దళితులు, బీసీలు, వెనుకబడ్డ వాళ్ళు షాపులు పెట్టుకున్నది వాళ్ళకి ఎటువంటి పైన కప్పు లేదు. దాన్ని ఆలోచించుకొని అక్కడ అంబేద్కర్ విగ్రహం ఎప్పుడో వెలిచిన అంబేద్కర్ విగ్రహం ఉన్నది, దాన్ని కూడా కాంస్య విగ్రహం చేయాలని మొత్తంగా పది కోట్ల రూపాయలు ఆర్అండ్బి శాఖ ద్వారా నిధులు మంజూరు చేసి ఈరోజు టెండర్లు కూడా అయిపోయినాయి. రేపు ఉదయంకెళ్ళి ఈరోజు రాత్రికెళ్ళి పనులు మొదలవుతాయి. దీన్ని మొత్తం కూడా ఎందుకంటే ఎందుకు ఐడియా వచ్చిందంటే దీన్నే మొత్తం చేద్దాం అనుకున్నాం, కానీ బైపాస్ రోడ్ ఎప్పుడు వచ్చిందో మెయిన్ ట్రాఫిక్ అంతా మిర్యాల కూడా పోయే ట్రాఫిక్ అక్కడికెళ్ళి వెళ్ళిపోతుంది. ట్రాఫిక్ తక్కువ ఉన్నది, సర్కిల్ చిన్నగా అయిపోయింది, చూస్తానికి కూడా మంచిగా ఉండాలి. దీని ఒక ఇక్కడ ఉండే గ్రామంలో మండల కేంద్రంలో నిజంగా మండల కేంద్రం లాగా అనిపించాలి. ఇక్కడ మంచి వాతావరణం లాగా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకుంటూ ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్తో పాటు ఫ్లవర్స్ పెట్టుకుంటూ ఇక్కడ ఉండే షాపుల వారికి శిల్పకళా వేదికలాగా చుట్టూ వాళ్లకు షాప్స్ అలాట్ చేస్తున్నాం. దాన్ని కూడా దీంట్లోనే కట్టడం జరుగుతుంది. వ్యాపారస్తులకు కూడా చెప్తున్నాం, మీకు ఏదో forty feet fifty feet widening చేసే అవసరం లేదు. ట్రాఫిక్ తక్కువ ఉందనే బైపాస్ రోడ్ వచ్చి ట్రాఫిక్ తక్కువ ఉందనే దీనికి డెవలప్ చేస్తున్నాం.